నాకు భార్యా బిడ్డల్ని కూడా దూరం చేశారు. నేను మీ అందరికీ తెలుసు, రెండో పెళ్లి కూడా చేసుకున్నాను, ఆమెకు ఒక బిడ్డ ఉంది అనేది కూడా మీ అందరికీ తెలుసు. ఏం తప్పయ్యా? తప్ప అయింది. నాకు నా కోరిక ఉన్నది, నేను చేసుకున్నాను, అయిపోయింది. బ్రాహ్మణ అందరూ కూడా తెలుసు నా చేష్టాలు. నేనేం కాదనలా, నేనేదో చేశాను. ఏంది నాన్న ఏందిరా నా ఏళ్ళారా మీరు బలివాళ్ళు దొరికిండ్రు, నా సంగతి మీకు తెలుసు కదా. అందుకని అందుకని నేను చేసింది తప్పు కాదు. అయితే ఇక్కడ ఎక్కడ తప్పు జరిగిందంటే వాళ్ళు అర్థం చేసుకోవటంలో తప్పు జరిగింది. ఆయనకి సలహాలు ఇచ్చేటటువంటి దుర్మార్గులు ఉండారు. వాళ్ళు ఏంటంటే రాజమోహన్ రెడ్డి గారు బాగా వింటారు మేము చెప్తే ఈయన్ని వల్ల వేసుకోవచ్చు అని వల్ల వేసుకున్నారు. వల్ల వేసుకుంటే నువ్వు ఆయనైనా ఏం చేయాలా? అది పెద్ద ఇష్యూ కాదు, పెద్ద కారణమే కాదు. నన్ను ఎందుకండి దూరం చేసుకోవటం? నేనేం చేసినానని పెద్ద నాకు బాగలేకపోతే ఆ శాంతమ్మ ఆ బిడ్డ నన్ను అపోలో హాస్పిటల్కి నెల్లూరుకి తీసుకుపోయి వాళ్ళు, నేను ఆ రోజు అయిపోయే పరిస్థితిలో ఉన్నాను, డాక్టర్లు ఏదో టయానికి వచ్చినారమ్మా, బ్రతుకుతాడు కానీ అయినా వాళ్ళ వాళ్ళకి చెప్పండి అమ్మా అని అన్నారు. వాళ్ళ వాళ్ళకి చెప్పండి అని ఆ శాంతమ్మ, మీరు చెప్పండి సార్, నేను చెప్తే వాళ్ళు నాకు నా మీద తిడతారు, మీరు ఎట్లయినా వాళ్ళకి చెప్పండి సార్, నేను వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతాను, మరి మీరు మీరు వాళ్ళకి చెప్పి వాళ్ళ వాళ్ళు వచ్చేటట్టు చూడండి సార్. ఆయన అంటే గౌతమ్ రెడ్డి ఆ రోజు ఉన్నాడు. గౌతమ్ రెడ్డికి చెప్తే మాకు ఆయనకు సంబంధం లేదన్నాడు ఆ రోజే. ఈ పెద్ద మనిషికి ఈయనకి చెప్తే ఈయనేమన్నాడు, ఆయన ఎప్పుడో వదిలేసినామండి. ఏంది నేను చేసిన తప్ప? ఏం చేశానయ్యా? నీ కాడు ఉండే యథవనాయాళ్ళంతా నీకు చెప్తే నువ్వు వింటావా? దుత్తలూరుడు ఒకడు, వీడి ఉదయగిరి వాళ్ళు ఇద్దరు నీ కాడ దెబ్బ తింటా. వాళ్ళకి ఆయన ఏం పదార్థాలు పెడతాడు తెలుసా? Dry fruits. Dry fruits అంటే ఆయనకు ఒక రూమ్, ఆయన పక్కనే ఏసీ రూము. ఆయనకు ఈయనకు ఆవు పాలు గ్లాస్ ఇస్తే ఆయనకు రెండు గ్లాసులు ఇవ్వాలంట. ఇది ఆడన్నా ఉంది. నేనేమైనా నీకు చాకరీ చేసినోడిని, లక్ష్మణుని లాంటి తమ్ముడిని నేనుండి నీకు నీకు చాకరీ చేస్తే నేను ఆర్థికంగా పనుల మీద సహాయం చేశాను, రాజకీయంగా సహాయం చేశాను. నాకన్నా మించిన మగోడు ఎవడన్నా ఉండడా నీ కాడ? నన్ను ఎందుకయ్యా దూరం చేయటం? నువ్వు అందరినీ దూరం చేసుకున్నావు. వాడు మాటలిది. దుత్తలూరోడు ఎవడండి మనకి? ఎవరా దుత్తలూరోడు? నాశనం చేశాడు మన మేకపాటి ఫ్యామిలీ. బయట ఏమో అతను ఏం చెప్తాడు, విక్రమ్ రెడ్డి పదమూడు వేలతో ఓడిపోతున్నాడని బయట చెప్తాడు. ఇంకా చాలేవయ్యా, వీళ్ళు ఇప్పుడు దాకా రాజకీయం చేసిందే, వీళ్ళకి ఎందుకయ్యా రాజకీయం అని బయట చెప్తాడు. రాజమోహన్ రెడ్డి కాడికి పోయి ఆయన కూడతాడు. ఇదే నువ్వు వాడు చేసే పనే. ఆ పనులు చేసేవాడిని ఇంట్లో ఒక రూపాయి లేదండి నా దగ్గర. శేఖర్ రెడ్డి రూపాయి ఉంటే ఏం చేస్తాడో మీ అందరికీ తెలుసు. లెఫ్ట్ రైట్ పీకాడు బారు నూకుతా నేను. అలాంటి వ్యక్తిని నన్ను దూరం చేస్తారా? నీ మీ రాజకీయ మేకపాటి వాళ్ళ రాజకీయం ఎవరు నిలబెట్టింది? ఆయనేం అక్కర్లేదంటారు, ఈయన అట్లనే చేసిండు. ఆయన ఒక్క రూపాయి ఇలా నాకు పెద్ద ఆయన అంతే.